దయచేసి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలని మనవి చేస్తున్నామండి. చెట్టుబత్తిన చిన్నబ్బాయి గారు ప్రిన్సిపల్ గారు గార్లెండ్ చేస్తున్నారండి.
డాక్టర్ అంబేద్కర్ సెంటర్ PITHAPURAM అంబేద్కర్ సెంటర్ అంబేద్కర్ ఇక్కడ చాలా ఘనంగా ఏర్పాటు చేశారు అంబేద్కర్ జయంతి.
అలాగే పిల్లి రమేష్ గారు ప్రిన్సిపల్ గారు కూడా గార్లెండ్ చేస్తున్నారు. సార్ అటు నుంచి సార్ రెండు రెండు ఎంట్రన్స్ పెట్టండి సార్, అటు నుంచి మొత్తం సార్ అటు నుంచి ఎక్కించండి దిగాలి.
మీకు చాలా బాగుంది. మీకు
డాక్టర్ చెట్టుబత్తిన చిన్నబ్బాయి గారు ప్రిన్సిపల్, SKPP horticulture and polytechnic Ramachandrapuram principal గారు, అలాగే సూర్య డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు పిల్లి రమేష్ గారు, వారితో పాటుగా మోషే గారు, అలాగే ఈరుపు శేఖర్ గారు కూడా ఉన్నారు.
చాలా
బొల్లం భాస్కరరావు గారు కూడా.
చెప్పండి సార్, మీరు చెప్పండి. చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లా PITHAPURAM నియోజకవర్గం డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ అన్నీ కూడానే
దయచేసి అందరూ కూడా రోడ్డు మీద ప్రయాణికులు భోంచేసి వెళ్ళండి. భోంచేసి బండిలో పెట్టండి, పెట్టండి, బండిలో పెట్టి చేసి వెళ్ళండి. చక్కటి బళ్ళు భోంచేసి వెళ్ళండి. దయచేసి రోడ్డు మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ కూడా దయచేసి భోంచేసి వెళ్ళాలని మనవి. చక్కటి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. భోంచేసి వెళ్ళండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా.
డాక్టర్ అంబేద్కర్
వడ్డించాలండి త్వరగానే. సార్ బాబురావు గారు ఇక్కడ చైర్ వేయండి, నేను అక్కడ నుంచుని సారు.
చాలా ఘనంగా చేశారు.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి మహోత్సవాలకు డొనేషన్స్ ఇచ్చినటువంటి వారి పేర్లు: శ్రీ చెట్టుబత్తిన సత్యం కన్నయ్యమ్మ గారి కుటుంబం 11,000 రూపాయలు, శ్రీ దాకే సునాథ్ బాబు గారు 10,116 రూపాయలు, శ్రీ గుల్లా సత్యనారాయణ గారు 5,000, లాగర్ కమలారాణి గారు 5,000 రూపాయలు, శ్రీ బాలసాని విజయ్ కుమార్ గారు 5,000 రూపాయలు, తదుపరి రాజేష్ కుమార్ గారు 5,000 రూపాయలు, భక్తుల సూర్యకుమారి గారు 5,000 రూపాయలు, పచ్చిమల్ల అప్పలరాజు జ్యోతి గారు 4,000 రూపాయలు, శ్రీ పోతుల ఉదయ్ కుమార్ గారు 4,000 రూపాయలు, డాక్టర్ బీరా విజయశేఖర్ గారు 3,000 రూపాయలు, డాక్టర్ వసంతాడ నిర్మలాచారి గారు 3,000 రూపాయలు, శ్రీ చిల్లి లక్ష్మణ స్వామి గారు 3,000 రూపాయలు, శ్రీ మద్దా సాల్మన్ రాజు గారు 3,000 రూపాయలు, శ్రీ సాకా బాబురావు గారు 3,000 రూపాయలు, పాస్టర్ దడాల విక్టర్ శామ్యూల్ గారు 3,000 రూపాయలు, శ్రీ బోడపాటి స్వరూప్ కుమార్ గారు 3,000 రూపాయలు సమర్పణ స్వరూప్.